కేక్ కట్ చేసినప్పుడు చెప్పాలి. Wait, wait, wait. అది తీసేయండి.
రన్నింగ్లో ఉంది.
ఓపెన్ అయినాక ఊపండి, ఆర్పేయండి అట్లా.
అది
లోపల టచ్ చేయండి, లోపల టచ్ చేయండి.
ఇలా చేత్తో అనండి.
ఏం పాడతారు? ఏం పాడతారు?
కొన్ని అవ్వవు మేడం అవి.
వస్తా. మోని పోవే, అట్లా పో. మోని పోతుంది అక్కడ. పోని మోని, మోని పోనా, పోనా అక్కడ పో.
మేడం, ఈ లాస్ట్కి వెళ్ళాలి, ఇంకా వెనక్కి జరగండి. తీసేయండి అంతే, ఇంకా అది రాదులేండి. అమ్మాయి చిన్న నాన్న వెనక్కి ఉండు. అక్క వెనక్కి ఉండాలి. క్లాప్స్ కొట్టండి. వెయిట్, వెయిట్, అది సైడ్ వేసి అది పక్కన పెట్టేయండి. Wait, wait, cut చేయండి, కేక్ కట్ చేయండి. కట్ చేయండి, ఇప్పుడు చెప్పండి. కట్ చేయండి.
సరే.
Happy birthday to you. Bro, wait. మీరు అక్కడికి వెళ్ళండి. అబ్బాయి దగ్గరికి రండి. మీరు దగ్గర రండి. అబ్బాయి దగ్గరికి వెళ్ళండి.
రాజు, నువ్వు నాకు ఇది ఇచ్చిపోయినావు, ఇది రన్ అవుతూ ఉందిరా.
ఆఫ్ చేసేస్తా.
ఆ?
Happy birthday.
Okay. కొంచెం పెద్ద పీస్ తీసుకో, పెద్దగా కట్ చేయి.
భవ శతాయుషీ ఈశ్వర సదా త్వాం చ
ఆంటీ గారు దగ్గర రండి.
ఈశ్వర సదా త్వాం చ రక్షతు.
ఓకే. ఇంకా అందరూ కట్ చేసుకొని తినేసేయండి.
ఈశ్వర సదా త్వాం చ రక్షతు.
అయిపోయింది.